మనం చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డిపై కేసును కొట్టేసిన high court. అవును, సీఎం రేవంత్ రెడ్డికి high court శుభవార్త అయితే చెప్పింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై నమోదైన కేసును high court కొట్టేసింది. జన్వాడలో డ్రోన్ ఎగరవేసిన ఘటనకు సంబంధించి 2020 మార్చిలో నార్సింగ్ పిఎస్లో ఆయనపై కేసు నమోదైంది. దీంతో రేవంత్ రెడ్డిని అప్పట్లో నార్సింగ్ పోలీసులు రిమాండ్కు తరలించారు. ఈ క్రమంలో ఎఫ్ఐఆర్ను కూడా క్వాష్ చేయాలని చెప్పేసి ఆయన తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వాదనల సందర్భంగా జన్వాడ నిషిద్ధ ప్రాంతమేమీ కాదని రేవంత్ రెడ్డి తరపు న్యాయవాది పేర్కొన్నారు. తప్పుడు సెక్షన్లో నమోదు చేశారని కూడా చెప్పారు. సో కేటీఆర్పై నమోదైన కేసు కొట్టివేత. మరోవైపు సైఫాబాద్ పిఎస్లో భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్పై నమోదైన కేసును కూడా telangana high court కొట్టివేసింది. సీఎం రేవంత్ రెడ్డిని కించపరిచే విధంగా మాట్లాడారని ఎంపీ అనిల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సైఫాబాద్ పోలీసులు గతంలో కేసు నమోదు చేశారు. ఈ క్రమంలో కేసును కొట్టివేయాలని కేటీఆర్ పిటిషన్ దాఖలు చేశారు. వాదనల సందర్భంగా బాధ్యత గల హోదాలో ఉన్న కేటీఆర్ ఇష్టారీతిన మాట్లాడారని సిపి చెప్పారు. సీఎంను కించపరిచే విధంగా మాట్లాడారని పేర్కొన్నారు.
అప్లై చేశారు ఏంటి అని అంటే డయాబెటీస్ డయాబెటీస్ కేసులు ఖచ్చితంగా, అంటే ఖచ్చితంగా రివర్స్ అంటే పూర్తిగా డయాబెటీస్ లేకుండానే మనం ఫర్దర్ గా మనం జీవించవచ్చు మన లైఫ్ అవకాశం ఉంటుందంటారా?
మరోవైపు రాజకీయ కక్షలతో కేసు నమోదు చేశారని కేటీఆర్ తరపు న్యాయవాది అన్నారు. ఇరువైపులా వాదనలు పరిగణలోకి తీసుకున్న న్యాయస్థానాలు ఎఫ్ఐఆర్ని అయితే కొట్టేసింది అనమాట. సో అటు కేటీఆర్ మీద, అటు సీఎం రేవంత్ రెడ్డి మీద సో ఎన్నో కేసులను అయితే high court అయితే కొట్టేసింది.
అవకాశం ఖచ్చితంగా ఉంది. అంటే ఆడపిల్లలు పాటించడం ఏంటండి మరి?
సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్.
సో మెయిన్ గా ఇప్పుడు డయాబెటీస్ రావడానికి.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.